KGF రెండు తర్వాత నటుడు కన్నడ నటుడు Yash పాన్ ఇండియా స్టార్గా మారిపోయాడు. ఇప్పుడు అతనికి దేశవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. అయితే పాన్ ఇండియా హీరో అయినా Yash ఎప్పుడూ సింపుల్గానే ఉంటాడు. అభిమానులకు ఎంతో గౌరవమిస్తాడు. వారికి సహాయ సహకారాలు అందిస్తుంటాడు. కన్నడ స్టార్ హీరో Yash తెలుగు ప్రేక్షకులకు కూడా సుపరిచితుడే. Yash నటించిన కేజీఎఫ్ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. Prashanth Neel దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాతో ఒక్కసారిగా Yash పాన్ స్టార్ అయ్యాడు. కేజీఎఫ్ సినిమాతో విడుదలైన అన్ని భాషల్లో యష్కు ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది. ఆ తర్వాత విడుదలైన KGF రెండు కూడా భారీ విజయాన్ని అందుకుంది. ఇక ఇప్పుడు టాక్సిక్ అనే సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమాలో నలుగురు హీరోయిన్స్ నటిస్తున్నారని టాక్ వినిపిస్తుంది. అలాగే లేడీ సూపర్ స్టార్ Nayantara కూడా ఈ సినిమాలో నటిస్తుందని అంటున్నారు. ఇదిలా ఉంటే ఓ హీరోయిన్ Yash తల్లిపై షాకింగ్ కామెంట్స్ చేసింది. నా గురించి మాట్లాడే హక్కు మీకు లేదు అంటూ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది ఆ హీరోయిన్. Yash తల్లి పుష్ప నిర్మాతగా మారి సినిమాలు చేస్తున్న విషయానికి తెలిసిందే. మొన్నా మధ్య ఆమె కొత్తలవాడి అనే సినిమాను తెరకెక్కించారు. ఆగస్టు ఒకటిన విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్గా నిలిచింది. ఈ సినిమా రిలీజ్ సమయంలో ఆమె చేసిన కొన్ని కామెంట్స్ వివాదానికి దారి తీశాయి. ఓ ఇంటర్వ్యూలో Yash తల్లి పుష్పను యాంకర్ ప్రశ్నిస్తూ, మీ తర్వాత సినిమాలో దీపికా దాస్ను హీరోయిన్గా ఎంపిక చేశారా అని ప్రశ్నించగా, ఎందుకు ఆమె పేరు పదే పదే చెప్తారు? ఆమె ఏమైనా స్టార్ హీరోయినా? ఆమె స్టార్ హీరోయిన్ కాదు. అసలు దీపికా ఏం సాధించిందని తీసుకోవాలని అనేసింది. ఈ కామెంట్స్ వివాదానికి దారి తీశాయి. తాజాగా ఈ వివాదంపై Deepika Das స్పందించింది. ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె దీని గురించి మాట్లాడింది. ఆమె మాట్లాడుతూ, నేను హీరోయిన్గా ఇండస్ట్రీలో నాకంటూ ఓ ప్రత్యేక స్థానం సంపాదించుకున్నా. నేను ఎవరి సాయం తీసుకొని ఈ స్థాయికి రాలేదు. అవతల ఉన్నది మా అమ్మ అయినా పుష్పమ్మ అయినా సరే నా గురించి చేడుగా మాట్లాడే హక్కు వారికి లేదు. కొత్త వారికి అవకాశాలు ఇచ్చే ముందు వారికి గౌరవం ఇవ్వడం నేర్చుకోండి. నోటికొచ్చినట్టు మాట్లాడకండి అంటూ కౌంటర్ ఇచ్చింది. Yash కుటుంబం Deepika Das ఫ్యామిలీ బంధువులు అవుతారు. వీరి మధ్య మనస్పర్ధలు రావడంతో దూరంగా ఉంటున్నట్లు తెలుస్తోంది. వర్త్ వర్మ వర్త్. అప్పుడు క్యూట్ హీరోయిన్, ఇప్పుడు హాట్ బ్యూటీ. నలభై రెండు ఏళ్ల వయస్సులోనూ. A post shared by Deepika Das at Deepika underscore underscore Das. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.